Kakatiya Universityలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పీహెచ్డీ సీట్ల కేటాయింపులో అక్రమాలు జరిగాయంటూ కొందరు విద్యార్థులు వీసీ ఛాంబర్లో పెట్రోల్ క్యాన్తో హల్చల్ చేయడం కలకలం రేపింది.
హనుమకొండ కాకతీయ యూనివర్సిటీలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాకతీయ యూనివర్సిటీకి చెందిన కొందరు విద్యార్థులు ఏకంగా వీసీ ఛాంబర్లో పెట్రోల్ క్యాన్తో దూసుకువెళ్లడం సంచలనం సృష్టించింది. అప్రమత్తమైన పోలీసులు పెట్రోల్ బాటిల్తో ఆందోళన చేస్తున్న విద్యార్థులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. కాకతీయ యూనివర్సిటీలో ఇటీవల పీహెచ్డీ సీట్ల కేటాయింపులు జరిగాయి. అయితే ఈ కేటాయింపుల్లో అక్రమాలు జరిగాయని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అలాగే 4 నెలలుగా పీహెచ్డీ సీట్ల కేటాయింపులో వైస్ ఛాన్సలర్ కాలయాపన చేస్తున్నారని, ఆయన తీరుతో విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే Kakatiya University వీసీ కార్యాలయంలోకి వెళ్లిన విద్యార్థులు పెట్రోల్ క్యాన్తో హల్చల్ చేయడం కలకలం రేపింది. పీహెచ్డీ సీట్లను వెంటనే భర్తీ చేయాలని, అక్రమాలకు చెక్ పెట్టాలని, లేకుంటే ఆత్మహత్య చేసుకుంటామంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు కాకతీయ యూనివర్సిటీలోని వీసీ ఛాంబర్ దగ్గరకు చేరుకుని ఆందోళనకారులను అడ్డుకున్నారు. వీసీ ఛాంబర్లను బైఠాయించిన విద్యార్థి నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు ఎంత చెప్పినా వినకపోవడంతో బలవంతంగా అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. పోలీసులు అరెస్టు చేస్తున్న సమయంలోనూ విద్యార్థులు నిరసన వ్యక్తం చేయడంతో పాటు వీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.